ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మార్కాపురం పట్టణంలోని జెడ్పీ గర్ల్స్ హైస్కూల్లో జరిగిన మార్కాపురం పట్టణ, మండల, తర్లుపాడు మండలాల UTF స్వర్ణోత్సవాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయులను ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టాలో అన్ని రకాలుగా వేధింపులకు గురి చేశారని, చివరకు జీతభత్యాలు కూడా 1వ తేదీ ఇవ్వకుండా ప్రభుత్వ ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టారని గుర్తు చేశారు. చివరికి వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చారని, కనీస అభివృద్ధి పనులకు కూడా నిధులు లేకుండా చేశారని అన్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి విదేశాల నుండి పెట్టుబడులు ఆకర్షిస్తున్నారని, త్వరలోనే రాష్ట్రం గాడిన పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా UTF గొడుగు కింద దాదాపు మెజారిటీ ఉపాధ్యాయ సంఘాలు చేరాయని, ముఖ్యంగా UTF మీద ఉపాధ్యాయుల్లో ఉన్న నమ్మకానికి ఇది ప్రతీక అని అన్నారు. ముఖ్యంగా ఎంతో వెనకబడిన ఈ ప్రాంతం నుండి IAS, IPS, group 1, group 2 ఉద్యోగాలకు తక్కువ మంది ఎంపిక అవుతున్నారని, కారణం ఈ ప్రాంతంలో ముఖ్యంగా మార్కాపురం పట్టణంలో ఉద్యోగాలు సాధించేందుకు అవసరమైన లైబ్రరీ అందుబాటులో లేదని, ఈ మధ్య ఉపాధ్యాయ సంఘాలు కలిసినప్పుడు ఒక పెద్ద లైబ్రరీ అవసరం ఈ ప్రాంతానికి ఎంతో ఉందని చర్చించామని, త్వరలోనే దాని కార్యాచరణ దిశగా తీసుకువెళ్తానని, తన సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు 16,500 ప్రభుత్వ ఉపాధ్యాయుల ఎంపికను త్వరలోనే పూర్తి చేస్తామని, తద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించవచ్చని అన్నారు. UTF అడుగుతున్న డిమాండ్లు న్యాయబద్ధమైనవని, త్వరలోనే దాని సహకారం కొరకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. త్వరలోనే కొంతమంది ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి ప్రోత్సాహకాలను తన సొంత నిధులతో ఇస్తానని అన్నారు. ఇప్పటికైనా ఉపాధ్యాయులు గత వైసీపీ పాలనకు ఇప్పటి తెలుగుదేశం పాలనకు బేజేరు వేసుకోవాలని అన్నారు. అనంతరం UTF నాయకులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డిని ఘనంగా సత్కరించడం జరిగింది. అదే విధంగా శాసనసభ్యులు UTF నాయకులను సత్కరించి మెమోంటోలు అందజేయడం జరిగింది.
పెద్దలు ఈ ఉద్యమానికి ఊపిరి పోసి ఈరోజు స్వర్ణోత్సవాలు జరుపుకునే దిశగా తీసుకొని వచ్చి రాష్ట్రంలోనే ఒక గొప్ప పెద్దదైనటువంటి సంస్థగా ఈ UTF సంస్థను రూపొందించారు. అటువంటి సంస్థను నిలబెట్టేదానికి, అటువంటి సంస్థలో పనిచేస్తున్నటువంటి యంత్రాంగాన్ని మొత్తానికి మంచి చెడులు చూసుకుంటూ ఏదైతే కష్టాల్లో అనుభవిస్తామో, కష్టాలు వస్తాయని ముందే ఊహించి వాటిని పరిష్కార దిశగా చేస్తున్నటువంటి ఉద్యమాలకు కానీ, పరిష్కార దిశగా చేస్తున్నటువంటి కృషికి కానీ అనునిత్యం మీరు చేస్తున్నటువంటి పోరాటాలకి ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తి అంటే ఉద్యమం అనేది ఈ UTF ద్వారా చేయటం, ఈ యూటీఎఫ్ని ఒక జాతీయ స్థాయికి తీసుకుని పోవడం అనేది ఒక రకంగా మన ఉపాధ్యాయ సంఘానికి ఒక అదృష్టంగా భావించాలి. ఈరోజు 80 to 90% ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా UTF కింద ఉన్నాయి. యూటీఎఫ్ని ఎంతో అభిమానించి గౌరవించి ఒక నమ్మకం ఏర్పడుతుంది, ఒక నమ్మకం వస్తుంది, UTF వల్ల మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్యమం పరిస్థితుల్లో ఈరోజు 80 to 90% teachers కానీ అందరూ కూడా ఈ ఉద్యమం, ఈ యొక్క UTF పక్షాన్ని నిలబడి అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ అనేక ఉద్యమాన్ని నడుపుతూ ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకొని పోతున్నాను. వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఒకటి కూడా మనం కూడా ఆలోచన చేయాలి. ఒక దుర్మార్గ ప్రభుత్వం అంతరించిపోవాలి, ఈ దుర్మార్గ ప్రభుత్వం అనేది మళ్ళాగిన ఉంటే మనకు బ్రతకడానికి నీడ ఉండదు, తినడానికి తిండి ఉండదు, కట్టుకోవటానికి గుడ్డ ఉండదు ఒంటి మీద అని భావించినటువంటి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు నిన్న ఎన్నికల్లో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంత అత్యధిక భారీ మెజార్టీ ఇచ్చారు. దీనికి కారణం ఏంటి? వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలే కాకుండా, వాళ్ళు చేసినటువంటి ఆకృత్యాలే కాకుండా ఇంకా ఏం చేస్తారో భవిష్యత్తులో, అదే కాకుండా టీచర్స్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఉదయం ఒక ఆలోచనలు చెప్పారు. ఇది కూడా చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది ఒక వ్యాయామంలో ఒక ఉపశమనంగా ఉండేటువంటి కార్యక్రమం. అటువంటి దాన్ని మనం స్కూల్ హాలిడేస్ సందర్భంలో మనం ఏదో చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా విద్యార్థులకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. వాళ్ళు కూడా మనల్ని చూసి మనతో పాటు ఈ ఆటపాటలలో ముందుండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నా. దయచేసి ఈ ప్రభుత్వం మీద మీరు ఏమాత్రం అధైర్యంగా ఉండొద్దు. ఈ ప్రభుత్వం మీద ధైర్యంగా ఉండండి. ఏ చిన్న విషయాన్నైనా సరే క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఇది మనకు లాభమా నష్టమా, ఈ ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుందా అనేటువంటి అంత లోతుగా ఆలోచన చేసేటువంటి అధికార యంత్రాంగం కానీ, లోతుగా అధ్యయనం చేసేటువంటి పాలకులు కానీ మనకున్నారు. మీరు అధైర్యపడకండి. అయితే నేను కూడా మిమ్మల్ని కోరేది ఒకటి, విద్యార్థులు మానుకుని పోతున్నారు అన్నారు. ఆ మానుకొని పోవటంలో ఎక్కడ లోపం ఉందో వెతకండి. ఆ లోపాన్ని సరిచేసేదానికి మనం ఏ రకంగా ప్రయత్నం చేద్దామో చూడండి. నిన్న నేను బోడపాడు పోయినప్పుడు స్కూల్కి వెళ్ళాను, కలెక్టర్ గారిని కూడా తీసుకొని పోయాను. ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితిని చూసి, విద్యార్థుల్లో ఉన్నటువంటి చలాకీతనం చూసి ఆ యొక్క కలెక్టర్ గారు కూడా ఎంతో మెచ్చుకున్నారు. చాలా బ్రహ్మాండంగా చేశాడు, బ్రహ్మాండంగా ఆ యొక్క టీచరు పిల్లల పట్ల ఎంతో అంకిత భావంతో ఉన్నాడు, ప్రేమాభిమానాలు చూపిస్తున్నాడని కలెక్టర్ గారు కారులో నాతోటి 4-5 సార్లు మాట్లాడారు. ఆ పరిస్థితికి అందరు రావాలి, ప్రతి ఒక్కరిలో పోటీతత్వం పెరగాలి. నేను కూడా మరొక బోడపాడు టీచర్ మాదిరి తయారు కావాలనేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి రావాలి. అలా వచ్చిన రోజే ఈ రోజు టౌన్లో పిల్లలు కూడా స్కూళ్ళల్లో మానుకొని, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు కూడా మానుకొని పోయి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక టీచర్ దగ్గర చదువుకునేదానికి సిద్ధపడ్డాడని అంటే అది ఒక ఉపాధ్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి పవర్. ఆ పవర్ ప్రతి ఒక్కరు కూడా సాధించడానికి కృషి చేద్దాం. మీకు ఎటువంటి కష్టాలున్నా, నేను రాజకీయాలు చేస్తారని లేకుంటే ఇంకోటి చేస్తారనో మాట్లాడుతుంటాం, కాదంటం లేదు.